హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏప్రిల్ ఒకటి నుండి ఉచిత రేషన్ పై షాక్ అయితే తగలబోతుంది. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రేషన్ కార్డులపై సుప్రీంకోర్టు సంచలన ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలు తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే దేశవ్యాప్తంగా కూడా రేషన్ కార్డులపై దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. దేశంలోనే అనేక చోట్ల రేషన్ కార్డులు అయితే దుర్వినియోగం అవుతున్నాయని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. పేదల ఫలాలు ధనికులు అనుభవిస్తున్నారని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే అనర్హుల యొక్క రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. రేషన్ కార్డులు ప్రదర్శన కోసమే ఉపయోగిస్తున్నారని పలు రాష్ట్రాలపై అయితే కనుక కోర్టు మండిపడింది. కాగా కోవిడ్ సమయంలో వలస కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులను పరిగణనలోకి తీసుకుని జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కోటాతో సంబంధం లేకుండా ఈ శ్రమ్ పోర్టల్లో దరఖాస్తు చేసుకున్న వలస కార్మికులకు రేషన్ కార్డులు జారీ చేయాలని గతంలోనే అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను సుప్రీంకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఈ ప్రక్రియను పూర్తి చేయగా మిగిలిన రాష్ట్రాలు అలాగే కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలు జాప్యం చేస్తున్నాయని దీంతో సుప్రీంకోర్టు మరొకసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. సో ఖచ్చితంగా అనర్హులు ఎవరైతే ఉండి ఈ రేషన్ సదుపాయాలు అవి పొందుతున్నారో వారందరి కార్డులు తక్షణమే తొలగించేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అయితే ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఉచిత రేషన్ అనర్హులు పొందుతున్నారని చెప్పి సుప్రీంకోర్టు అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది.